ఎంత బాగున్నాయో కదా క్లౌడ్స్, సన్సెట్. కైట్స్ ఎగరేస్తున్నారు పిల్లలు. కొంచెం సేపు తర్వాత వెదర్ చూసారా ఎంత బాగుందో. మీరేనా మాట్లాడింది?
నేను.
ఈ లోపల పెట్టండి.
ఇక్కడ.
ఇది పట్టలేదా లిఫ్ట్లో?
వాచ్మెన్ ఉన్నాడు.
వాషింగ్ మిషన్ వచ్చింది. పాపం అబ్బాయి బరువుగా ఉంది.
అందరూ పిచ్చా.
కిందకి పెట్టేసి లాగేయండి.
మాకేందుకు మేడం కష్టం అంతా లేపుకొని రావాలి.
అదైతే కరెక్టే, కాకపోతే లిఫ్ట్లో రాలేదు అని చెప్తున్నారు కదా. నేననేది వాషింగ్ మిషన్ కూడా బాషే.
అది సిమ్ ఉంటుంది. వాషింగ్
ఇది కొంచెం వెడల్పు ఉంటుందా? పెట్టి ప్రాబ్లమా, లోపల సిస్టమే ఇదా?
ఎందుకంటే Dishwasher కదా మేడం, దానికి సేఫ్టీ ఎక్కువ ఉంటుంది.
ఓకే. మంచినీళ్ళు తాగుతారా?
Thank you.
Me number చెప్పండి.
90.
ఓన్లీ మీ కష్టం చూసే ఇస్తున్నా అన్నా నేనైతే, అర్థమైందా?
చేస్తామని అడిగితే అడిగి తీసుకుంటాం మేడం, అట్లేం లేదు, అడిగి తీసుకుంటాం.
నేనైతే నిజంగా ఇవ్వకపోతుండే, మీ కష్టం చూసాం కదా.
ఇప్పుడు ముగ్గురం 550.
అదే మీ కష్టం చూసే ఇస్తున్నా నేనైతే. నెంబర్ చెప్పండి.
9032263112.
సంతకం పెట్టాలా? బషీర్ బేగం, బషీరా బేగమా?
అదే అదే.
ఎంత కొట్టాలి? 700?
సరే, ఖుషితో మీరు ఇస్తే మీ ఇష్టం.
అసలు డెలివరీ ఛార్జెస్ ఎందుకు?
ఆటో పర్సనల్ ఉంటుంది మేడం. బజాజ్కి వెహికల్స్ లేవు. క్రోమా, రిలయన్స్ వాళ్ళకు ఉన్నాయి.
వాళ్ళకు ఉన్నాయా?
వాళ్ళు
బజాజ్ అంత పెద్దది వాళ్ళకి లేదా?
అన్ని బండ్లు ఎక్కువ చేస్తారు.
Thank you.
ఇంకోటి విజయ్, రిలయన్స్ ఉంటుంది కదా మేడం, ఇట్లా ఫ్లోర్లు ఉంటే వాళ్ళు ఇయ్యరు, రిటర్న్ క్యాన్సిలే.
మరి తర్వాత ఎలా వస్తాయి అవి?
క్యాన్సిల్ చేయించుకొని మళ్ళీ మీరు ఏదైనా వేరే స్టోర్ చూసుకోవాలి.
అచ్చా. మరి నేను ఆ అబ్బాయికి చెప్పాను కదా, విజయ్ అని ఒక అబ్బాయి, ఆ అబ్బాయికి చెప్పాను నిన్న.
చెప్తే అని చెప్తుండే మేడం, చెప్పిండో చెప్పలేడో నాకు తెలియదు. ఉంటాయి చార్జెస్. Thank you madam.
అదే ఓకే అండి, thank you. ఫైనల్గా Dishwasher వచ్చేసింది. ఏ కంపెనీ అంటే ఒక్క నిమిషం, అయ్యో కంపెనీ పేరు ఇదన్నమాట, బాష్. నాకెంతో ఇష్టమైన కంపెనీ ఇది. మాది వాషింగ్ మెషిన్ కూడా బాషే. చాలామంది ఐఎఫ్బికి వెళ్ళు, వోల్టాస్కి వెళ్ళు, చాలామంది చాలా సలహాలు ఇచ్చారు. కానీ నాకు ఓన్లీ బాష్ కొనుక్కోవాలి అని ఉంది కాబట్టి బాష్ కొన్నాను. ఎంత అయింది ఏంటి అనేది ఫిట్టింగ్ చేస్తారు కదా, అప్పుడు చెప్తా. మోరోవర్ ఇది బజాజ్ ఎలక్ట్రానిక్స్ నుంచి తీసుకున్నాము. ఎంత పడింది అనేది ఫిట్ చేస్తారు కదా, ఆ రోజు చెప్తా.
పైన వాకింగ్ చేస్తున్నప్పుడు వాళ్ళు కాల్ చేశారు. యాక్చువల్గా ఫ్రైడే రోజు వస్తుందని అన్నారు, కానీ థర్స్డే రోజే వచ్చేసింది. మళ్ళీ మేము ఊరు వెళ్తాము, మీరు త్వరగా పంపించాలి అని చెప్పి చెప్పాను అనమాట. అందుకని చెప్పేసి వాళ్ళు నెక్స్ట్ డేనే తీసుకొని వచ్చేసారు. ప్రైస్ డీటెయిల్స్ అవన్నీ వాళ్ళు ఫిట్ చేయడానికి వస్తారు కదా, అప్పుడు చెప్తానండి. బజాజ్ ఎలక్ట్రానిక్స్లో అయితే తీసుకున్నాం అనమాట. పాపం వాళ్ళు లిఫ్ట్లో రావట్లేదు అని చెప్పి పైకి మోసుకుని వచ్చారు. వాళ్ళ కష్టం చూసిన తర్వాత ఫస్ట్ నేను డబ్బులు ఇవ్వను ఎక్స్ట్రా 300 అని అన్నాను, కానీ మనకే చాలా కష్టం అనిపిస్తుంది కదా, సో నడుచుకుని వచ్చే వాళ్ళకే కష్టంగా ఉంటుంది అని చెప్పి ఇంకా వాళ్ళ బాధను చూడలేక ఇంకా డబ్బులు ఇచ్చేసి పంపించేసాను అనమాట. అయితే ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత స్నానం చేసేసి దేవుడికి దీపం అయితే పెట్టుకున్నాను. వాకింగ్కి వెళ్ళాను కదండి, కొంచెం మనసంతా చాలా డిస్టర్బ్డ్గా ఉంది నిజం చెప్పాలంటే రాత్రి నుంచి. అందుకే పొద్దున్నంతా ఏమీ చేయలేదు. ఈరోజు దసరా కదా, నిజం చెప్పాలంటే దసరాకి ఏం చేస్తారో నాకు కూడా తెలియదు. మా అమ్మ ఉన్నప్పుడు కూడా నాకు చాలా తక్కువ గుర్తు దసరాకి ఏం చేసేది అనేది కూడా. మేబీ తల స్నానం చేపించి స్వీట్ ఏమన్నా చేసేదనుకుంటా, అంత ఐడియా లేదు నాకు కూడా. సంక్రాంతి అంటే పెద్ద పండగ కాబట్టి కొంచెం అవి తెలుసు, కానీ ఇదంతా తెలియదు నాకు. అందుకని నేను కూడా అసలు ఏం చేయనండి నిజం చెప్పాలంటే.
ఇంకా సాయంత్రం నార్మల్గానే నేను ఇంట్లో ఉంటే దీపం పెడతాను కదా ఏదో ఒక టైంలో, అలాగే ఈరోజు సాయంత్రం అప్పుడు దీపం పెట్టాను అనమాట. ఇంకా ఇల్లంతా ధూపం వేయడం నాకు అలవాటే కాబట్టి ఇంకా ధూపం వేసేసాను. దీపం పెట్టిన తర్వాత కొంచెం ఫ్యాన్లు వేసేసి పెట్టాను అనమాట. ఫ్యాన్ వేస్తే ఇల్లు మొత్తం స్ప్రెడ్ అవుతుంది ఆ ధూపం వాసన అనేది నా ఫీలింగు, అందుకని ఫ్యాన్లు వేసేసి పెట్టాను. అలాగే బెడ్రూమ్లో కూడా ఫ్యాన్ వేసి ఉంచేసాను, ఎందుకంటే కొంచెం బెడ్రూమ్లో కూడా వెళ్తుంది కదా అని చెప్పి. ఈ మధ్యన చల్లగా అయిపోయింది కదండి, మాకైతే చాలా చల్లగా ఉంటుంది. కిటికీ తలుపు తీసి పెడతాను కదా బెడ్రూమ్లో, అది ఓపెన్ ఉంటే అసలు తెల్లారు లెగిసేసరికి గొంతు మొత్తం బొంగిరిపోయినట్టు అయిపోతుంది, కొంచెం జలుబు చేసినట్టు అలాగనమాట. చాలా చల్లగా అనిపిస్తుంది నాకైతే. <laughs> మీకు ఎలా ఉంది అనేది చెప్పండి. హైదరాబాద్లో అయితే చల్లబడిపోయింది, కాకపోతే 2 డేస్ నుంచి ఇంట్లో ఉంటున్నాం కదా, కొంచెం వేడిగా అనిపిస్తుంది డే టైము. నైట్లో అయితే చాలా చల్లగా ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. ఈరోజు ఇడ్లీ తిన్నాను, చెప్పాను కదా మనసంతా డిస్టర్బ్డ్గా ఉంది అని చెప్పి. టైం ఆల్మోస్ట్ చాలా అయిపోయింది, 9 అయిపోయినట్టుంది. ఇంకా ఇడ్లీ అయితే తింటున్నాను అనమాట. ఇడ్లీ కూడా బయట నుంచే తెచ్చుకున్నాము. అయితే ఇల్లంతా ఎంత గత్తరగత్తరగా ఉందో చూడండి. పాలు కాయాలి, పాలు ప్యాకెట్స్ తీసి బకెట్లో వేసి ఉంచాను. ఇంకా గ్రాసరీస్ ఇవి 3 టైమ్స్ ఆర్డర్ చేసినాయి అనమాట. ఈ ఆర్డర్ చేశాను కదా, ఇంక ఇవి కూడా ఇలాగే ఉంచేసాను. ఇవి పర్టికులర్గా ఎందుకు చూపిస్తున్నానంటే ఇది 1 రూపీకి వచ్చిందండి. 1000 రూపీస్ కొంటే 1 రూపీకి ఒకటి ఏదో ఒకటి ఫ్రీగా ఇస్తున్నారు. ఏదర్ ఆటా ప్యాకెట్ కానివ్వండి, ఇంకొకటి ఏంటి ఇదొకటి ఏరియల్, ఇంకొకటి ఏదో ఉంది మర్చిపోయాను. ఈ మూడిట్లో అనమాట. ఆటా ఎందుకులే అని చెప్పి ఇవి 155 రూపీస్ అనమాట ఏరియల్. ఇంకా ఇది తీసుకున్నాను అనమాట, 2 ప్యాకెట్స్ 2 సార్లు. ఫస్ట్ టైం ఆర్డర్ చేసినప్పుడు అయితే ఫ్రీగా ఏమీ ఇవ్వలేదు వాళ్ళు, అంటే 1 రూపీకి ఏమీ పెట్టలేదన్నమాట ఆప్షన్. అందుకని ఇంకా సెకండ్ టైం ఇవి తీసుకున్నాను. ఇంకా కరువు వచ్చినట్టు ఇన్ని కొనేసుకున్నాను ఏంటి అని అనుకోకండి, ఇప్పుడు ఇంకా రేట్లు తగ్గుతాయి, ఒకటేసారి కొనేసి పెట్టేసుకుంటే ఇంకా కొన్ని మంత్స్ వరకు ఇంకా తీసుకోక్కర్లేదు కదా అని చెప్పి ఇంకా ఒకటేసారి ఇన్నేసి కొనేసాను, ఇన్నేసి ఆర్డర్ చేశాను అనమాట. పప్పులు ఆర్డర్ చేయలేదు, అదేంటో అర్థం కాలేదు. ఈరోజు పొద్దున్న అంటే శుక్రవారం పొద్దున్న ఇవన్నీ సర్దేటప్పుడు అర్థమైందనమాట, అదేంట్రా బాబు ఏంటి నేను పప్పులు ఆర్డర్ చేయలేదు అని అనిపించింది నాకు. గోద్రేజ్ ఎయిర్ ఇవి కొంచెం రేట్ ఎక్కువ ఉన్నా కానీ మంచి స్మెల్ వస్తుందండి, చాలా బాగా అనిపిస్తుంది, కొంచెం ఫ్రెష్గా ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. ఇంకా గ్రాసరీస్ అయితే 3 టైమ్స్ ఆర్డర్ చేసినవి ఇవి. నాకు ఎందుకో ఈ మధ్యన సాఫ్ట్ టచ్ బాగా నచ్చుతుంది స్మెల్. అదే డబ్బా కంటే ఇలాగ లిక్విడ్ ప్యాకెట్స్లో తెప్పించుకుంటే కొంచెం ప్రైస్ తక్కువ ఉంటుంది కదా అని చెప్పి ఇంకా అది తెప్పించాను అనమాట. ఇంకా పాలు కాస్తున్నాను. యాక్చువల్గా Dishwasher తెచ్చిన తర్వాత నేను బయటికి వెళ్ళా వాకింగ్కి. ఇడ్లీలు తెచ్చాను కదా దానికి ముందర అనమాట. అయితే అప్పుడు స్టీల్ కొట్లు ఉంటాయి కదండి, మా ఇంటి దగ్గర కూడా స్టీల్ కొట్లు ఉంటాయి. అయితే వాళ్ళని అడిగాను అనమాట, అల్యూమినియం తీసుకుంటారా అని అడిగాను. తీసుకుంటామని అన్నారు. కేజీ ఎంత అని అడిగితే, అసలు మీ దగ్గర ఐటమ్స్ ఏముంటాయి అని అడిగారు వాళ్ళు. పెద్ద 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 అంటే అదేలేండి, మూకుడ్లు అలాంటివి ఉంటాయి, వంట చేసుకునే పాత్రలు అని అంటే తీసుకుంటాము, కానీ డబ్బులు ఇవ్వరంట, ఎక్స్చేంజ్ చేస్తారంట, మనం ఏమన్నా కావాలంటే తీసుకోవచ్చు అంట. అయితే ట్రైప్లై ఉన్నాయా అని అడిగాను. పెద్ద వాళ్ళు ఏంటంటే ఒక 6 to 10 మెంబర్స్కి వండుకుంటానికి కూర బాండీలు ఉంటాయి కదా, అలాంటివి చూపిస్తున్నారు. ఇంత పెద్దవి కాదండి, నెయ్యి కాసుకునే గిన్నెలు, పాల కుక్కరు ఇలాంటివి ఉన్నాయా అంటే ఉన్నాయని చెప్పారు. కాకపోతే పాల కుక్కర్ నార్మల్ స్టీల్లో ఉంది, నెయ్యి కాసుకునే గిన్నె కూడా నార్మల్ స్టీలే, కాకపోతే కొంచెం మందంగా ఉన్నది అనేది అన్నారనమాట. సరేలేండి, నేను అవి తెచ్చిన తర్వాత చూస్తానులే అని చెప్పేసి వచ్చేసాను. అయితే అప్పుడు అనిపించింది నాకు, ఎలాగ Dishwasher కూడా వచ్చేసింది కదా, Dishwasherకి సంబంధించినవి కూడా కొన్ని ఐటమ్స్ తీసుకుని రావాలి. దాంతోపాటు నేను సికింద్రాబాద్ ఎలాగా వెళ్తాను కదా, సికింద్రాబాద్లో ఇలాంటి షాప్స్ ఒక ప్లేస్ ఉంటుంది పర్టికులర్గా. మేము అక్కడ మా ఇంటి గృహప్రవేశం అప్పుడు శుభలేఖలు వేయించామన్నమాట. అక్కడ ఈ వీటికి సంబంధించినవి కొట్లు చాలా ఉంటాయి అన్నమాట. ఇంకా అక్కడికి వెళ్ళి అక్కడ ఎక్స్చేంజ్ చేద్దాంలే అని అనిపించింది అనమాట. సో ఇంకా అందుకని స్టీల్ గిన్నెల్లోనే కాసాను పాలు. సో ఇదన్నమాట. ఇంకా ఫైనల్గా పాలు కూడా పొయ్యి మీద పెట్టేశాను. ఇదేనండి వీడియో, నచ్చింది అని అనుకుంటున్నాను. లైక్ చేయడం మర్చిపోకండి. బాయ్ అండి.